హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. మేము వచ్చి అప్పుడప్పుడు ఇలా ప్రోటీన్స్ అన్నీ పప్పులన్నీ ఉండే protein దోశలాగా ఇది పోసుకుంటాము. అంటే అన్ని రకాల పప్పులు కలిపి అమ్ముతున్నారు కదా ఇప్పుడు షాపుల్లో, అవి వచ్చి ఇలా అప్పుడప్పుడు దోశలాగా పోసుకుంటుంటాను. ఒక గ్లాసు ఈ పప్పులన్నీ ఉండే దానికి అర గ్లాసు పచ్చిబియ్యం వేసుకొని నానబెట్టేసి నైటు తెల్లవారితో రుబ్బేసుకొని దోశలాగా పోసుకుంటే అల్లం పచ్చడితో తింటే చాలా బాగుంటుందండి. దాని కాంబినేషన్ అయితే ఇది అంటే ప్రతిరోజు మన ఇడ్లీ దోశలే కాకుండా అప్పుడప్పుడు ప్రోటీన్కి సంబంధించినవి ఇలాంటివి ఏమన్నా మంచిగా ఆహారాన్ని కూడా మనం తీసుకుంటూ ఉంటే మన శరీరానికి అన్ని రకాలుగా ప్రోటీన్స్ని అందించిన వాళ్ళం అవుతాము. ఇదో చూడండి, పొద్దుట ఇలాగ పులుస్తుంది కదా, ఇలా పులిసిన పిండిలో ప్రోబయోటిక్స్ ఉంటాయని చెప్తారు కదా, ఇది చాలా మంచిది. మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. మనం తీసుకునే ఆహారమే మనకు మందుగా పనిచేస్తుంది. అలాగే మనం మెడిసిన్స్ చేదుగున్నా కూడా తింటాం కదండి. ఎంత చేదున్నా డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ని మనం ఇష్టపడే తింటాం, ఏమంటే బాగైపోవాలని. మరి అలాగే మనం తినే ఆహారంలోనే రకరకాలుగా రుచులు రుచులుగా చేసుకొని ఇలాంటివి తినొచ్చు కదా, మెడిసిన్ కన్నా ఇది బెటర్ కదా, అన్ని రకాలుగా టేస్ట్ కొంతన్నా ఉంటుంది కదా చేదు మందుల కన్నా. కాబట్టి ఇలాగ మార్చుకొని మన డైట్లో కొంచెం ప్రోటీన్స్ని, ఫైబరు అన్నీ ఉండేలాగా చూసుకుంటే మంచిగా మన బాడీకి అన్నిటినీ అందించిన వాళ్ళం అవుతాం. దీనివల్ల మన కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది, మనం కూడా ఆరోగ్యంగా వాళ్ళకి అన్నీ చేసి పెట్టగలం. కాబట్టి మన ఇంట్లో అందరం బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనం అప్పుడప్పుడు కొంచెం మార్చుకుంటా వస్తే అప్పుడప్పుడు మంచిగా ఆహారాన్ని ఇచ్చామనుకోండి, పిల్లలకు కూడా హెల్తీ ఫుడ్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం, అందరం ఆరోగ్యంగా ఉన్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఆరోగ్యం మన చేతిలోనే ఉంది, వాళ్ళ ఆరోగ్యమే మనకు కూడా ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి అందరం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి protein ఫుడ్ని, ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవాలి, అందరం మంచిగా ఉండాలి. సరే, ఇంకా శివరాత్రి పనులు మీకు ఎలా జరుగుతున్నాయి, మా ఇంట్లో ఎలా జరుగుతున్నాయి అనేది రేపటి వీడియోలో పెడతానండి. మేము శివరాత్రిని ఎలా జరుపుకున్నామనేది మీకు రేపు చూపిస్తాను. అందరూ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆ శివయ్య అనుగ్రహం అందరి పట్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఈసారి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. ఈ వీడియో కానీ నచ్చితే మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ హెల్తీగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మన సమయము, మన మానసిక టెన్షను, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఎన్ని టెస్టులు, ఎన్ని మందులు, అసలు మానసికంగా అసలు ఎంత బాధపడిపోతాం కదా ఏదన్నా వస్తే మనకి. ఇవన్నిటినీ మనం దూరం పెట్టచ్చు కదా మన ఆహారాన్ని మంచిగా మార్చుకుంటే. కాబట్టి భగవంతుడు ఇచ్చిన ఈ శరీరాన్ని మంచి ఆహారంతో పోషించుకోవాలి. ఆ వీడియోల ద్వారా మీకు అప్పుడప్పుడు మా రొటీన్ లైఫ్, మేము తీసుకునే ఆహారము, ఎలాంటి హెల్తీ ఫుడ్ మేము తీసుకుంటున్నాము అనేది మీకు వీడియోలో చూపిస్తానండి. వీలు దొరికినప్పుడు వీడియోలు తీస్తాను.
తీసినప్పుడు మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం చేస్తానండి. కొద్ది కొద్దిగా మీరు కూడా అలవాటు చేసుకోండి. ఆరోగ్యం అనేది అందరికీ అవసరమే కదా, మనం ఆరోగ్యంగా ఉండడం ముఖ్యం. కాబట్టి కొంచెం రుచుల్ని త్యాగం చేద్దాం, అప్పుడు ఆరోగ్యంగా కూడా ఉంటాము, సేఫ్గా ఉంటాము. అందరికీ ధన్యవాదాలండి.